లక్ష్మీ టవర్స్ లో అవంతికి అపూర్వ స్వాగతం. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా భీమిలి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ముత్తం శ్రీనివాస్ జోరుగా ప్రచారం చేస్తున్నారు. జీవీఎంసీ జోన్ 2 5వ వార్డు గడప గడపకు వెళ్లిన ఆయనకు ప్రజలు అడుగడుగునా నీరాజనం పలికారు. లక్ష్మీ టవర్స్ వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో జగనన్న ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకు తాము అర్హులం కాకపోయినా జనరంజకమైన పాలన మమ్మల్ని ఆకట్టుకుందని, మా మద్దతు జగనన్నకే అని కొందరు మహిళలు ఉద్రేకపూరిత ఆనందాన్ని అవంతి శ్రీనివాస్ ముందు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అవంతి శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ ఐదేళ్ల కాలంలో భీమిలి నియోజకవర్గం మొత్తం చేసిన అభివృద్ధిని వివరిస్తూ తమ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించమని కోరారు. స్థానిక సమస్యల పరిష్కారానికి మరింత శ్రద్ధతో కృషి చేస్తానని హామీ ఇచ్చారు. పౌరసత్వ గుర్తింపునిచ్చే ఓటు విలువ ప్రతి ఒక్కరూ గ్రహించాలని, కష్టమని భావించకుండా పోలింగ్ కేంద్రం వద్ద క్యూలైన్లో నుంచొని ఓటు హక్కు వినియోగించుకుని సామాజిక బాధ్యత నిర్వర్తించాలని అవంతి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైకాపా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మాజీ కార్పొరేటర్ పోతిన హనుమంతరావు, లక్ష్మీ టవర్స్ గృహ సముదాయం సంఘ సభ్యులు చంద్రశేఖర్, శ్రీనివాస్, దుర్గారావు, విశ్వనాథ్, రామారావు, సత్యనారాయణ, జగదీష్, అప్పారావు తదితరులు పాల్గొని అవంతి శ్రీనివాసుల్ని సత్కరించారు.
ప్రజల్లోకి వస్తే చాలా మంచిదని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు వచ్చి నాకు అమ్మఒడి కానీ ఏంటి నాకు అందుకోవట్లేదు. అయినా ఆయన కనీసం ఏంటి అందుకోవట్లేదు. మాకు రావు కూడా, మాకు రావు, మేము తీసుకోం. ఆయన నాకు జగనన్నే కావాలి. ఎందుకంటే ఆయన ఎంత కష్టాలు పడ్డాడో అది మాకు తెలుసు. ఆ నాన్నగారు ఇంకా నుంచి మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి మాకు తెలుసు. ఆయన ఏంటనేది నాకు తెలుసు. ఆయన ప్రజలకు ఎలా చూసుకొస్తున్నారో, అమ్మ కానించి చిన్నపిల్లల కానించి అమ్మఒడి కానించి అన్నీ బాగా చూసుకొస్తున్నారు. ఇప్పుడు కూడా మా జగనన్నే వస్తాడని మేము కోరుకుంటున్నాం. అది నేను చెప్ప.
పేదవాడు దాచుకోడు డబ్బులు వాళ్ళ. పేదవాడు ఏంటంటే ఆ డబ్బులు ఖర్చు పెట్టేస్తాడు. ఆ డబ్బు మళ్ళీ మనీ సర్క్యులేషన్ అవుతుంది. మనీ సర్క్యులేషన్ అవుతే మార్కెట్లోకి వస్తుంది. మార్కెట్లోకి వస్తే టర్నోవర్ పెరుగుతుంది. టర్నోవర్ పెరుగుతూ ఆటోమేటిక్గా జిఎస్డిపి కానీ ఇవన్నీ పెరుగుతున్నాయి. కాబట్టి అందుకనే మీరు చూడండి, కరోనా టైంలో కూడా మన రాష్ట్రం ఎక్కడ కూడా ఇబ్బందులు లేదు, రెస్ట్రిక్షన్లు లేదు. తప్పనిసరిగా సంక్షేమం పక్కన, అభివృద్ధి పక్కన రెండు కూడా ఆయన చేయగలిగాడు కాబట్టి చాలా సాహసోపేతంగా మరి వాడి ప్రజలంతా కూడా ఏకపక్షంగా ఆయన కోరుకుంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో మీరు చూశారు, భీమిలిలో 250 కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టాం, ఒక 500 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టాం. ప్రతి ఏరియాలో కూడా ఈ వార్డు సచివాలయాలు పెట్టి అడ్మినిస్ట్రేషన్ డీసెంట్రలైజ్ చేయడం అంటే providing the services, government services at the door step of the common citizen అనేది అభివృద్ధి చెందిన దేశాల్లో ఉంటుంది, మన దేశంలో ఉండదు.
మనం ఇదనే తెలుసు కదా మీకు, మా చిన్నప్పుడు మనం ఏమైనా భోజనం కావాలంటే ఇంట్లో వంట చేస్తే అది హోటల్కి వెళ్ళి భోజనం. కానీ వాళ్ళు మనం చిన్న ఆన్లైన్లో ఒక ఫోన్ కొడితే మనకి స్విగ్గీ ద్వారా వచ్చేస్తుంది. అంటే అది డెవలప్మెంట్. అది వాళ్ళు ఎవరు, మీరు ఎవరు వంట చేయాల్సిన అవసరం లేదు, అంతా క్లౌడ్ కిచెన్స్ వచ్చినాయి. ఇదివరకే వంట చేయడం ఏమ్మా? సో కాబట్టి అంతా టెక్నాలజీ మారిపోయింది కదా, పిల్లలు కూడా కాదు, మనకు అంటలేదు, ఐవీఎఫ్ టెక్నాలజీ వచ్చేసింది. కాబట్టి ప్రపంచం మారుతుంది, టెక్నాలజీ మారుతుంది, దాంతోపాటు మరి మన అడ్మినిస్ట్రేషన్ కూడా మారాలనే 15,000 సచివాలయాలు పెట్టి ఈ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే సర్వీసెస్ అన్ని కూడా మీ అందరికీ దగ్గర తీసుకొచ్చారు. అదొక గ్రేట్ రిఫార్మ్. ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా మన జీవీఎంసీ 5వ వార్డులో లక్ష్మీ టవర్స్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. మరి ముఖ్యంగా చాలామంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు, అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడా ఈరోజు మద్దతు తెలపడం జరిగింది. చాలా సంతోషం. సో ఇప్పటివరకు మీడియాలో ఏంటంటే ఈ ఉద్యోగస్తులు కానీ ఈ అబోవ్ మిడిల్ క్లాస్ ఎవరో జగన్ గారికి ఫడగా లేరు అనేది ఒక అపోహ. వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా మరి మద్దతు తెలియజేయడం చాలా సంతోషం. తప్పనిసరిగా భీమిలి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిచి ఈ భీమిలి సీటు మరి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి జగన్మోహన్ రెడ్డి గారి బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి లక్ష్మీ టవర్స్ అపార్ట్మెంట్ వాసులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఉంది, నైట్ స్టే చేస్తారు ఇక్కడ.